Medi nine homeopathy and Ayurveda అభిమానించే ప్రేక్షకులకు నా నమస్కారాలు. I'm an senior consultant homeopathic physician. మనం ఈరోజు వైరల్ ఫీవర్స్ గురించి తెలుసుకుందాం. ఎప్పుడైనా కూడా మన నార్మల్ ఎప్పుడైతే మనం ఫీవర్ అని ఎందుకంటామంటే మన నార్మల్ టెంపరేచర్ ఏదైతే ఉందో ninety eight point six degrees Fahrenheit కన్నా ఎక్కువ ఉంటే దాన్ని మనం ఫీవర్ అంటాం. అయితే నార్మల్ బాడీ టెంపరేచర్ కన్నా ఎక్కువ ఎక్కువ ఎందుకు అవుతుంది అంటే మనకు ఇన్ఫెక్షన్స్ వల్ల అందుకు వస్తుంది. మనకు బ్రెయిన్లో ఒక స్మాల్ స్ట్రక్చర్ సిచ్యువేట్ అవుతూ ఉంటుంది. దాన్ని ఏమంటారంటే మనం హైపోథాలమస్ అంటాం. ఈ హైపోథాలమస్ అనేది బాడీ టెంపరేచర్ను మెయింటైన్ చేస్తుంది. మనకి ఎప్పుడన్నా ఈ ఇన్ఫెక్షన్స్, ఇన్ఫ్లమేషన్ బాడీలో వచ్చినప్పుడు ఈ యొక్క ఫీవర్స్ ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. అయితే మనకు ఏదైతే ఇన్ఫెక్షన్ వచ్చి కాజ్డ్ బై the virus అంటే మనకు body temperature due to the infection caused by virus, virus వల్ల వచ్చేదాని ఇన్ఫెక్షన్ను వైరల్ ఫీవర్స్ అంటారు. దీంట్లో చాలా టైప్స్ ఆఫ్ వైరసెస్ ఉన్నాయి. మెయిన్గా వచ్చేసి అడినో వైరస్, మెయిన్గా ఇది బ్రాంకైటిస్లో కేసెస్లలో, న్యూమోనియా కేసెస్లలో కనపడుతుంది. హెర్పిస్ వైరస్ మెయిన్గా మనకు చికెన్ ఫాక్స్లో, హెర్పిస్లో ఉంటుంది. పార్వో వైరస్ మెయిన్గా ఇది మనకు కీళ్ళవాతం ఎవరికైతే ఆర్థరైటిస్ ఉంటుందో వాటిలో కనపడుతుంది. రియో వైరసెస్ ఇది మెయిన్గా మనకు గ్యాస్ట్రో ఎంట్రే ఎంట్రైటిస్ కేసెస్లో, జీఈ కేసెస్లో కనపడుతుంది. అట్లే corona virus, COVID nineteen, SARS and MERS వాటిలో కనపడుతుంది. అట్లే టోగా వైరస్, టోగా వైరస్ వచ్చేసి మెయిన్గా ఎన్కెఫలైటిస్, జర్మన్ మీజిల్స్లలో కనపడుతుంది. అట్లే ఆర్థోమిక్సో వైరస్ ఇన్ఫ్లుయెంజాలో కనపడుతుంది. ర్యాప్డో వైరసెస్ మెయిన్గా ఇది కుక్కకాటు అంటే రేబీస్లో కనపడుతుంది. రిట్రో వైరసెస్ మెయిన్గా క్యాన్సర్స్లలో, ఎయిడ్స్ కేసెస్లలో, హెచ్ఐవి కేసెస్లో కనపడుతుంది. హెపాడ్నా వైరస్ మెయిన్గా హెపటైటిస్ కేసెస్లలో కనపడుతుంది. మెయిన్గా ఈ వైరస్ ఎలా స్ప్రెడ్ అవుతుంది అంటే కనుక దగ్గు వల్ల, ప్లస్ స్నీజింగ్, తుమ్ముల వల్ల ఇది గాలి ద్వారా ఒకరి నుంచి ఒకరికి వస్తుంది. అట్లే కాంటాక్ట్ సర్ఫేసెస్లో మనం ఎక్కడన్నా వైరస్ ఉన్న చోట చేతులు పెట్టడం, కాంటాక్ట్ సర్ఫేసెస్ టచ్ కావడం వల్ల కూడా వస్తుంది. అలాగే ఎవరికన్నా ఆల్రెడీ వైరల్ ఇన్ఫెక్టెడ్ పర్సన్ ఉండి వాళ్ళు మన వాళ్ళని మనం టచ్ చేసినా కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అట్లే సెక్సువల్ కాంటాక్ట్ వల్ల కూడా వస్తుంది మనకు. అలాగే ఇన్ఫెక్టెడ్ మస్కిటో బైట్స్ వల్ల కూడా వస్తుంది, అంటే దోమల వల్ల కూడా వస్తుంది. అట్లే కంటామినేటెడ్ ఫుడ్ అండ్ వాటర్ వల్ల కూడా వస్తుంది. సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అంటే కనుక బాడీలో హై టెంపరేచర్ ఉంటుంది, మజిల్ పెయిన్స్ ఉంటాయి, ఫ్రీక్వెంట్ చిల్స్ అంటే చలితో పాటు షేకింగ్, వనకడ ఉంటుంది, ప్లస్ వీక్నెస్, టైర్డ్నెస్ ఉంటుంది, లాస్ ఆఫ్ అప్టైట్ అంటే ఆకలి లేకపోవడం, హెడేక్ ఉండడం, మజిల్ పెయిన్స్, కండరాల నొప్పులు, లాస్ ఆఫ్ అపిటైట్, డీహైడ్రేషన్. కొద్దిమందిలో మోషన్స్ కూడా ఉంటాయి, కొద్దిమందిలో వామిటింగ్స్ కూడా ఉంటాయి. అయితే మనకు వీటికి ఈ వైరల్ ఫీవర్స్ను సీజనల్ వైరల్ ఫీవర్స్ కానివ్వండి, వైరల్ ఫీవర్స్ మనకు ప్రివెంటివ్ డ్రగ్స్ ఉన్నాయి. ప్లస్ అలాగే రికరెంట్గా ఈ ఫీ వైరల్ ఫీవర్స్ బారిన పడే వాళ్ళకు మనకు మంచి హోమియోపతిలో మంచి మెడిసిన్స్ ఉన్నాయి. వారి యొక్క కేస్ టేకింగ్ కానీ, మెంటల్ సిమ్టమ్స్ కానీ, కాన్స్టిట్యూషన్ బట్టి కరెక్ట్ మెడిసిన్ ఇవ్వగలిగితే విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో మనం ఈ యొక్క వైరల్ ఫీవర్స్ మళ్ళీ మళ్ళీ రాకుండా కూడా నివారించవచ్చు. మెయిన్గా మనకు వచ్చేసి aconite, bryonia, rhus tox, hepar sulph, hepar sulph, belladonna, arsenicum album ఇలా చాలా రకాల మందులు ఉన్నాయి. వారి యొక్క కేస్ టేకింగ్ తీసుకొని, పేషెంట్ యొక్క కేస్ టేకింగ్, కేస్ హిస్టరీ మొత్తం తీసుకొని కరెక్ట్ మెడిసిన్ ఇవ్వగలిగితే విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో మనం ఈ వైరల్ ఫీవర్స్ తగ్గించవచ్చు. నమస్తే.